హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Minnu vlogs. చూసారుగా, ఇలా సాఫ్ట్గా మెత్త మెత్తగా చూస్తుంటే నోరూరిపోయేలా పచ్చి కొబ్బరి ఉప్మా రవ్వతో మంచి హెల్దీ కమ్మటి టేస్టీ దోశ ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. చూసారుగా, ఓకే వీడియోలోకి వెళ్దాం, స్కిప్ చేయకుండా చూడండి మొత్తం. ఒక కప్లో రైస్, ఒక కప్లో ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, రెండు టేబుల్ స్పూన్లు ఉద్దిబ్యాళ్ళు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రైస్ వేసుకొని శుభ్రం చేసుకోవాలండి. రైస్లో డస్ట్ అందు ఉంటుంది కాబట్టి మనం నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇలా వేస్ట్ని తీసేయాలి. ఇలా రెండుసార్లు నేను రైస్ని వాష్ చేసుకొని అందులో ఉద్దిబ్యాళ్ళు తీసి కలిపేసానండి. ఇందులో వాటర్ కలిపి పక్కన పెట్టేశానండి. అదేవిధంగా ఇంకో బౌల్ తీసుకొని అందులో రవ్వ వేసుకొని ఆ రవ్వలో పచ్చి కొబ్బరి తురుము ఉంది కదండి, అది కలిపేసుకోవాలండి. అందులో కూడా వాటర్ కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలండి. ఇలా రెండింటిని కనీసం గంట రెండు గంటలు అలా నానబెట్టుకోవాలండి. చూసారుగా, నేను నానబెట్టి తీసుకున్నాక ఎలా వచ్చిందో. ఈ రైస్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా చేసుకొని బౌల్లో వేసుకుంటున్నానండి. అలాగే రవ్వ నానబెట్టుకున్నాం కదండి, రవ్వలో మనం వాటర్ పోయకున్నా పర్లేదండి, ఎందుకంటే రవ్వ ఆల్రెడీ చాలా మెత్తగా నానిపోయింది. చూసారుగా, ఈ రకంగా నానిపోవడంలో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా పేస్ట్ చేసుకొని ఇన్ని అందులో కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి. సాల్ట్ వేసుకున్నామండి. అలాగే సోడా పౌడర్ వేసి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకొని దానిని నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఇలా తీసుకున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నామండి. హీట్ ఎక్కగానే దోశ వేసేస్తున్నానండి. చూసారుగా, ఇలా దోశ వేసుకొని నీట్గా ఆయిల్తో స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను ఒక మూత పెట్టానండి, ఎందుకంటే మూత పెడితే గాలి అనేది బయటకు వెళ్లకుండా లోపలే నీట్గా కుక్ అయిపోతుందండి. చూసారుగా ఎలా అయిందో. ఇలా నీట్గా ఒక సైడ్ నుంచి దోశను తీసుకుంటూ వెళ్ళాలండి, లేదంటే దోశ చెడిపోతుందండి. ఇలా నీట్గా తీసుకొని వేసుకోవాలి. చూసారుగా ఎలా వచ్చిందో. చూసారుగా, ఇలా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మడత పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టుకున్నాను చూడండి. ఇంకా రెండో దోశ వేసేస్తున్నానండి. నీట్గా వచ్చేస్తుంది దోశ. ఈ విధంగా దోశను వేసుకొని తీసుకుందామండి. ఇందులో చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడైతే దోశ ఎలా చేసామో చూసారు కదా. ఓకే, దోశ వేయడం అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకుందాం. చూసారుగా చూసారుగా దోశ ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందో. తినేకి కూడా టేస్ట్ చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఇది నచ్చుతుంది. ఓకే, ఇవాళ వీడియో ఇంతేనండి. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching.